Welcome to R5 TV news. Plastic carry బ్యాగులు అమ్మటాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్న అఖిలపక్షం కానీ యాజమాన్యం మీద భౌతిక దాడులకు పాల్పడ్డాన్ని తీవ్రంగా ఖండించిన CPM, CPI, Congress, Bhim Army, Liberation Congress Party, Jai Bhim Rao Bharata party, దళిత సంఘాలు.
భీమ్ ఆర్మీ బాపట్ల జిల్లా అధ్యక్షులు కొచ్చర్ల వినయరాజు మాట్లాడుతూ చట్ట ప్రకారం తనిఖీలు చేసి ప్లాస్టిక్ అమ్మే వాళ్ళ మీద ఫైన్లు విధించాలి, లేకపోతే షాపులను సీజ్ చేయాలని, కానీ ఈ రకమైన భౌతిక దాడులు చేయడం హేయమైన చర్యని భీమ్ ఆర్మీ బాపట్ల జిల్లా అధ్యక్షులు కొచ్చర్ల వినయరాజు అన్నారు. ఈ కార్యక్రమంలో సిపిఐ బాపట్ల జిల్లా కార్యదర్శి తన్నీరు సింగరకొండ, సిపిఎం బాపట్ల పట్టణ కార్యదర్శి కోలా శరత్, లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ బాపట్ల జిల్లా అధ్యక్షులు సుభాష్, జై భీమ్రావు భారత పార్టీ బాపట్ల జిల్లా అధ్యక్షులు పర్రెకోటయ్య, కాంగ్రెస్ పార్టీ నాయకులు దోనెపూడి రవి, దళిత సంఘాలు బాధితులకు న్యాయం చేయాలని డిమాండ్ చేశారు.
మరి ఈరోజు ప్లాస్టిక్ నివారించాలి అనేది స్టేట్ గవర్నమెంట్ గారు, కలెక్టర్ గారు చెప్పారు. అదేవిధంగా అఖిలపక్షం కూడా మేము దాన్ని మద్దతు ఇస్తాము. కానీ ప్లాస్టిక్ తనిఖీ చేసేటప్పుడు సిస్టమ్ ప్రకారం ఏ జీవో ఏ ప్రకారం ఉందో ఆ ప్రకారం, ఆర్డర్ కాపీ ఏముందో ఆ ప్రకారం చేయాలి. కానీ శానిటైజర్లు అంటే డ్రైనేజ్ క్లీన్ చేసే వాళ్ళు తీసుకొచ్చేసి వీళ్ళ మీద ఈయన మీద భౌతిక దాడి చేశారు. దీన్ని మాత్రం అఖిలపక్షం తీవ్రంగా ఖండిస్తుంది. మేము ప్లాస్టిక్కి వ్యతిరేకం అఖిలపక్షం మాత్రం. కాకపోతే సిస్టమ్ ప్రకారం తనిఖీ చేయండి, ఆ ఆర్డర్ కాపీ ప్రకారం తనిఖీ చేయండి. ఒక బీసీ మహిళ మీద భౌతికమైన దాడులు చేయడం ఇది ఎంతో దుర్మార్గమైన చర్య. మరి ఈ రోజున ఎమ్మెల్సీ కేసు కూడా నమోదైతే మరి డిపార్ట్మెంట్ వారు ఇంతమంది కేసు నమోదు చేయలేదు, వాళ్ళు చేస్తే మాత్రం వెంటనే కేసు కట్టారు. ఇదే విషయాన్ని రేపు సోమవారం నాడు అఖిలపక్షం అందరం కలిసి కలెక్టర్ గారికి చెప్పి వెంటనే ఈ ఎమ్మెల్సీ కేసును నమోదు చేయాలని చెప్పేసి కలెక్టర్ గారు చెప్తాము. మా డిమాండ్ కూడా భౌతికంగా ఈ మహిళ మీద ఎవరైతే దాడి చేశారో వాళ్ళ మీద చట్టపరమైన, అదేవిధంగా మున్సిపాలిటీ యాక్ట్ ప్రకారం వాళ్ళ మీద చర్యలు తీసుకుని వాళ్ళు సస్పెండ్ చేయని చెప్పేసి అఖిలపక్షం తరఫున డిమాండ్ చేస్తున్నాం. జై భీమ్, జై భారత్.